ఆంధ్రప్రదేశ్లో జర్నలిస్టుల సమస్యలపై మంగళవారం ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు తూర్పుగోదావరి జిల్లా ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర నాయకులు ఎం శ్రీరామమూర్తి నేతృత్వంలో రాజమండ్రి ప్రెస్ క్లబ్ వద్ద ప్రదర్శన నిర్వహించారు. జర్నలిస్టుల డిమాండ్స్ డేను పాటించారు. ఇప్పటికే అనేక సార్లు పొడిగిస్తూ తర్వాత వచ్చిన అక్రిడేషన్లు ఇక పొడిగించవద్దని, తక్షణమే కొత్త కార్డులు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. అలాగే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన ఉచిత ఇళ్ల స్థలాలు వెంటనే మంజూరు చేయాలని, రిటైర్డ్ జర్నలిస్టులకు ఇతర రాష్ట్రాల్లో మాదిరిగా పెన్షన్ పథకం ప్రవేశపెట్టాలని ముఖ్య డిమాండ్స్ తో ఆందోళన కొనసాగించారు. నినాదాలు చేశారు. ఏపీయూడబ్ల్యూజే జిందాబాద్ అంటూ నినదించారు.
అర్హులైన జర్నలిస్టులకు అర్హులైన అర్హులైన జర్నలిస్టులకు అర్హులైన జర్నలిస్టులకు అక్రిడేషన్లు అర్హులైన జర్నలిస్టులకు అక్రిడేషన్లు
ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి. ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి. వెంటనే ఇవ్వాలి. వెంటనే ఇవ్వాలి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత,
ఇగో ఇలా ఇలా ఇలా
జర్నలిస్టుల ఐక్యత. వర్ధిల్లాలి.
ఏపీయూడబ్ల్యూజే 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 అర్హులైన జర్నలిస్టులకు అర్హులైన జర్నలిస్టులకు అర్హులైన జర్నలిస్టులకు రిటైర్డ్ జర్నలిస్టులకు రిటైర్డ్ జర్నలిస్టులకు రిటైర్డ్ జర్నలిస్టులకు
జిందాబాద్, జిందాబాద్. వెంటనే అక్రిడేషన్లు ఇవ్వాలి. వెంటనే అక్రిడేషన్లు ఇవ్వాలి. వెంటనే ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. We want జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలి.
పరిష్కరించాలి,
జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలి. We want justice. We want justice. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
ఆగు, ఒక నిమిషం.
పాత్రికేయుల డిమాండ్స్ రోజు అయినటువంటి ఈరోజు ఏపీయూడబ్ల్యూజే కార్యవర్గం వారు ఈరోజు మమ్మల్ని కలిసి వారి యొక్క ఆలోచనల్ని, పాత్రికేయుల యొక్క సంక్షేమం కోసం తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాల గురించి ఒక విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వడం జరిగింది. మారుమూల ప్రాంతాల్లో సైతం ప్రజా సమస్యల్ని తీసుకు బయటికి తీసుకురావడానికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి పాత్రికేయుల యొక్క సంక్షేమం చూసే బాధ్యత ఈ ప్రభుత్వం తొలించి కూడా తీసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ కూటమి ప్రభుత్వం పాత్రికేయుల సంక్షేమం కోసం ప్రత్యేక కార్యక్రమాలను చేపట్టడానికి ఒక సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసి మమ్మల్ని దాని మీద అధ్యయనం చేయాల్సిందిగా తెలియజేశారు. అదేవిధంగా గృహాలకు సంబంధించి కూడా కమిటీ వేశారు. ఇలాగ పాత్రికేయులకి ఏ కార్యక్రమాలు చేపడితే వారి సంక్షేమం బాగుంటుందనేటువంటిది ఆలోచించి ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్న నిర్ణయాల మేరకు ఈరోజు వారు అందించినటువంటి విజ్ఞాపన పత్రాన్ని రేపు కేబినెట్ మీటింగ్ జరుగుతుంది కనుక ఆ సందర్భంలో ఈ విషయాన్ని తెలియజేసి పాత్రికేయుల సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందనేటువంటి మాటను మరొకసారి రుజువు చేస్తామనేటువంటి మాటను మనం చేస్తున్నాం.